ఇప్పుడు మనం ఎలా బతుకుతున్నామంటే, ఆఫ్రికాలో కొన్ని తెగలను చూసి దురాచారం అంటాం. వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడికి ఇది కట్ చేసుకుని ఇంత పెట్టుకుంటారు, ఇక్కడికి ఇది కట్ చేసుకుని ఇంత రింగ్ పెట్టుకుంటారు. వాళ్ళు మనం దురాచారాలు, వాళ్ళకి ఏం తెలీదు, వాళ్ళు చాలా అమాయకులు, ఇంకా మారలేదా అంటున్నాం. నిజం చెప్పండి, మనం మారామా? మన పరిస్థితులను మార్చుకున్నామా? ఈ కాలంలో కూడా మన అంధ విశ్వాసాలను మనం కంటిన్యూ చేస్తున్నాం. విశ్వాసాలు అనేవి మంచి చెప్తాయి, చెడుని చెప్పవు. కానీ అంధవిశ్వాసాలు మాత్రం జీవితాన్ని ముంచేస్తాయి. అటువంటి అంధవిశ్వాసాలని మనమే తెలియకుండా ఫాలో అవుతున్నాం ట్రైబల్స్ లాగా. మనం ఇంకా మారలేదు. మారాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎవరిని వాళ్ళు ప్రశ్నించుకోవాలి. మనిషి బతకడం అంటే స్వేచ్ఛాయుతమైన జీవితం, ఆంక్షలు పెట్టుకోవడం కాదు. స్వేచ్ఛ అనేది అందరికీ కావాలి. దానికోసమే మనిషి ఎప్పుడు పోరాడుతాడు, ఆరాటపడతాడు.